ఏంటి పెద్ద పోజు కొడుతుంది? ఏంటా లుక్స్? కిరణ్ బేడి ఖైదీని చూసినట్టు అలా చూస్తుంది. నేను మంచివాడిని కాబట్టి ఊరుకున్నాను గానీ అదే ఇంకోటి ఎవడైనా అయితేనా ఆ ఎవరు మాత్రం ఏం చేస్తారులే. బేసిక్ గా కళ్ళు అలాంటివి అబ్బో చాలా డేంజరస్ ఐస్. కొంచెం టెంప్ట్ అయినా సర్వనాశనం అయిపోతాం. మనకు అలాంటి ప్రాబ్లం లేదు, ఇది స్టీల్, కరిగే ఛాన్సే లేదు. ఇలాంటి ఎన్ని చూసాం. ఏ మాట కా మాట చెప్పుకోవాలి, ఆ కళ్ళు మాత్రం ఆ వాటి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదిలే. మళ్ళీ ఇదో ప్రాబ్లం. చూస్తే కర్టన్ ఆవిడ కోసం తీసామనుకుంటుంది. హలో, అంత సీన్ లేదు, ఏదో ఒక పోస్తుందని తీసాం అంతే. ఆ
Yeah.
ఏమైందిరా నీకు? కళ్ళు చూస్తే సొల్లు కార్చడమేనా? నాకు నీ కళ్ళు నచ్చలేదు, నచ్చలేదు, నచ్చలేదు.